Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. తుక్కుగూడలో సియం రేవంత్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి maheshwaram నియోజకవర్గంలోని తుక్కుగూడలో పర్యటించారు. ఈ నెల 6వ తేదీన congress పార్టీ ఇక్కడ జరిగే ఒక భారీ బహిరంగ సభలో తన జాతీయ మేనిఫెస్టోను విడుదల చేయబోతోంది. ఈ సభకు సంబంధించి ఏర్పాట్లు ఎలా ఉన్నాయో సమీక్షించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇతర మంత్రులు శ్రీధర్ బాబు, ఎంపీ కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డిలతో కలిసి ఆ సభా ప్రాంగణాన్ని, అక్కడి ఏర్పాట్లను పరిశీలించారు. సభకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా, వచ్చే జనాలు భారీ సంఖ్యలో వస్తారు కాబట్టి వారికి ఎలాంటి సమస్యలు రాకుండా అన్ని రూట్లు క్లియర్గా చేయాలి, మొత్తం ఎలా చేయాలన్నది అంతా ఒక ప్రణాళికాబద్ధంగా చేయాలంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా congress నేతలకు, ముఖ్యంగా klrకు అన్ని సూచనలు అందజేశారు. congress నేతలతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ సభా ప్రాంగణంలో ఏర్పాటు చేసే మైదానంలో పూర్తిగా ఒక ప్రత్యేక వాహనంలో కలియదిరిగారు. పోలీసులు కూడా ఈ సందర్భంగా ప్రతి అణు అణువు క్షుణ్ణంగా గాలిస్తున్నారు. ముఖ్యమంత్రి తమ పార్టీకి చెందిన సీనియర్ నేతలతో అక్కడి పూర్తి పరిస్థితులను సమీక్షించారు. ఎలాంటి ఇబ్బందులు రాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలంటూ ఇటు మంత్రులకు, స్థానిక నేతలకు, పోలీసు అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఎందుకంటే ఇది చాలా కీలకమైన సమావేశం. పార్టీ అగ్రనేతలు రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే వంటి వాళ్ళు ఇక్కడికి వస్తారు. జాతీయ మేనిఫెస్టో ఇక్కడ congress పార్టీ రిలీజ్ చేయబోతుంది. congress పార్టీ దీన్ని ఎంతో సవాల్గా తీసుకుని ఏర్పాటు చేస్తున్న సమావేశం కాబట్టి ఖచ్చితంగా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలంటూ ఆయన నాయకులను, పోలీస్ సిబ్బందిని, ఇతర అధికారులను ఆదేశించారు. ఈ మొత్తం కార్యక్రమం అయిపోయిన అనంతరం, అంటే సమీక్ష మొత్తం జరిగిన అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారంటే ఎలా ఉంటుందో తెలుసుగా. ఆయన ముందుగా సమావేశం, ఆ సభకు సంబంధించిన విషయాలు వివరిస్తూనే మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీలు ఈ సమావేశానికి వచ్చి జాతీయ మేనిఫెస్టోని విడుదల చేస్తారంటూ ప్రకటించారు. అనంతరం ఆయన సహజ సిద్ధంగా తన శైలిలో kcr పై విరుచుకుపడ్డారు. ఓడిపోయినా kcrకు బుద్ధి రాలేదు, ఆయన తన స్టైల్లోనే ఇంకా మాట్లాడుతున్నారు. ప్రజలు ఈసారి ఎంపీ ఎన్నికల్లో ఆయనకు బుద్ధి చెప్తారంటూ రేవంత్ రెడ్డి కామెంట్ చేశారు. రేవంత్ రెడ్డి kcr గురించి మాట్లాడుతూ kcr అన్ని అబద్ధాలే చెప్తున్నారు, ముఖ్యంగా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని brs చెప్తోంది. ఎక్కడ ఆత్మహత్య చేసుకున్నారు?
కనీసం వారి వివరాలు తమకు అందిస్తే వారికి నష్టపరిహారం అందిస్తామంటూ సవాల్ విసిరారు.
సూటిగా నేను చంద్రశేఖరరావుని అడుగుతున్నా, ఏ రైతు ఏ ఊరు అతని వివరాలు మాకు పంపుండి. నిజంగానే రైతులు చచ్చిపోయి ఉంటే రైతుల పట్ల సానుభూతి ఉన్న రైతు ప్రభుత్వం మాది, ఆ రైతు కుటుంబాలను ఆదుకునే బాధ్యత మాది. 200 కుటుంబాలను ఎన్నికలైన మరుక్షణం సచివాలయానికి పిలిచి వాళ్ళని ఏ రకంగా ఆదుకోవాలో మా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది.
తుక్కుగూడలో ముఖ్యమంత్రి సమీక్షా సమావేశానికి స్థానిక congress నేతలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. వివిధ మండలాలు, వివిధ మున్సిపాలిటీలు, వివిధ గ్రామ పంచాయతీల నుంచి ఆ ప్రాంతానికి congress కార్యకర్తలు తరలివచ్చారు. చాలామంది ముఖ్యమంత్రిని చూసేందుకు ఆరాటపడ్డారు. ముఖ్యమంత్రి ఒక ప్రత్యేక వాహనంలో ఆ ప్రాంగణమంతా కలియ తిరుగుతూ ఏర్పాట్లన్నింటినీ సమీక్షించారు. ఎందుకంటే congress పార్టీ ఈ సమావేశాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. ఎంపీ ఎన్నికల్లో congress పార్టీ జాతీయ మేనిఫెస్టో విడుదల చేయడం అంటే తుక్కుగూడలో ఇది కీలకమైన పరిణామమే. జాతీయ రాజకీయాలను congress పార్టీ ఇక్కడ నుంచి శాసించబోతోంది. అంటే మేనిఫెస్టో విడుదల చేయబోతుంది. రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే వంటి సీనియర్ నేతలు ఇక్కడికి వచ్చి ప్రసంగాలు చేస్తారు. ఈ సమావేశాన్ని ఛాలెంజ్గా తీసుకుని ఈ సభను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న congress పార్టీ అందుకు అనుగుణంగానే భారీ ఏర్పాట్లను చేస్తోంది.
అనితమ్మ గారు, ఏఐసిసి సెక్రటరీ, సిడబ్ల్యూసి ప్రత్యేక ఆహ్వానితులు మిత్రులు చల్లా వంశీచంద్ రెడ్డి గారు, చాలామంది పెద్దలు ఈరోజు ఈ సమీక్షకు రావడం జరిగింది. ఈ వేదిక మీద నుంచి తెలంగాణ ప్రజలకే కాదు, జాతీయ స్థాయిలో భారతదేశ congress పార్టీ ఎన్నికల మేనిఫెస్టో.